మన దేశంలో ఏ స్టేషన్లో చూసినా రైల్ కరెక్ట్ టైంకి రావటం అనేది చాలా అరుదుగా కనిపించే సన్నివేశం. తరచూ రైళ్లు ఆలస్యంగా రావడంతో ప్రయాణికులకు రైల్వే స్టేషన్లో పడిగాపులు తప్పటం లేదు. అయితే ఈ అసౌకర్యానికి చెక్ పెట్టేందుకు రైల్వే ప్రయాణికులకు ఇండియన్ రైల్వే శుభవార్త చెప్పింది. ఇక నుంచి రైలు ఆలస్యమైతే ప్రయాణికులకు స్పెషల్ ఆఫర్లు ఇవ్వనున్నట్లు ప్రకటించింది. ఎయిర్పోర్ట్లో మాదిరి ప్రయాణించవలసిన రైలు ఆలస్యంగా వస్తే రైల్వే ప్రయాణికులకు ఉచితంగా ఆహారం అందజేస్తామని ప్రకటించింది. ఐఆర్సీటీసీ క్యాటరింగ్ పాలసీ కింద నిర్దేశిత సమయం కన్నా 2 లేదా అంతకంటే ఎక్కువ గంటలు రైలు ఆలస్యమైతే ఆ రైళ్లలో ప్రయాణించాల్సిన వారికి ఉచిత భోజనం లేదంటే అల్పాహారం అందజేస్తామని తెలిపింది. ఈ సౌకర్యం రైల్వే ప్రయాణికులు తమ గమ్యస్థానాలకు చేరుకోవడానికి లేదా చేరుకోవటానికి వేచి ఉన్న వారికి మాత్రమే అందిస్తారు. భోజనం లేదా అల్పాహారాన్ని సమయాన్ని బట్టి అందజేస్తారు. సాయంత్రం స్నాక్గా షుగర్తో పాటు షుగర్లెస్ పానీయాలు, మిల్క్, బిస్కెట్లు, tea, coffee, 200 ml fruit drink అందిస్తారు. మధ్యాహ్నం లేదా రాత్రి భోజనంలో 7 పూరీలు, కూర, మసాలా సాచెట్లను అందిస్తారు. ప్రయాణికులు తమకు కావలసిన వాటిని ఎంపిక చేసుకోవచ్చు. అయితే ఈ ఉచిత భోజన సౌకర్యం రాజధాని, శతాబ్ది, దురంతో లాంటి ప్రీమియం రైళ్లలో ప్రయాణికులకే వర్తిస్తుంది. ఒకవేళ రైలు మరింత ఆలస్యంగా వస్తే మాత్రం ప్రయాణికులకు పూర్తి ఛార్జీని రిఫండ్ చేస్తారు. అంటే రైలు 3 గంటలు అంతకంటే ఎక్కువ ఆలస్యంగా రావటం లేదా దారి మళ్లించిన సందర్భంలో ప్రయాణికుల టికెట్లను రద్దు చేసి వారి బుకింగ్ ఛార్జీలను వాపసు చేస్తారు. అయితే రైల్వే కౌంటర్లలో బుక్ చేసుకున్న వారు నగదు వాపస్ పొందేందుకు వ్యక్తిగతంగా టికెట్ను రద్దు చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే రైలు వచ్చేంత వరకు వెయిట్ చేసేందుకు వెయిటింగ్ రూమ్లలో సేద తీరవచ్చు. ఇలాంటి సందర్భాల్లో వెయిటింగ్ రూముల కోసం ఎటువంటి అదనపు ఛార్జీలు వసూలు చేయరు. అలాంటి సందర్భాల్లో రైల్వే స్టేషన్లలో ఆహార దుకాణాలు ఎక్కువ గంటలు పనిచేస్తాయి. ప్రత్యేకించి అర్ధరాత్రి అయితే ప్రయాణికుల భద్రత కోసం రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ స్టేషన్లలో అదనపు సిబ్బందిని మోహరిస్తారు.